ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి మందిరంలో 21 రోజుల ధ్యాన యజ్ఞ కార్యక్రమం. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 300 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానము సత్సంగ కార్యక్రమం. అనంతపురం జిల్లా కాశపల్లి గ్రామంలో సుంకాలమ్మ గుడిలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా గనాదల్ గ్రామంలో ఘనంగా శాకాహార ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, Pyramid spiritual science counselling academy అలాగే PMC ఆధ్వర్యంలో శ్రీశైలంలోని వాసవి సత్రంలో స్పిరిచువల్ టీచర్ ట్రైనింగ్ వర్క్షాప్ విజయవంతంగా అద్భుతంగా జరుగుతోంది. ఈ శిక్షణ కార్యక్రమంలో PMC managing director Anand, PMC executive director Seth Balakrishna, PMC director Siddha Nageswararao, Siddha Venkata Padmavathi, PMC managing trustee Madhavi, పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా స్పిరిచువల్ టీచర్కు ఉండాల్సిన లక్షణాలు, అలాగే స్పిరిచువల్ టీచర్గా ఎలా ఎదగాలి అనే అంశం గురించి అద్భుతంగా వివరించి పలు సూచనలు, సలహాలు చేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి PMC director Siddha Nageswararao మంచి వసతి, భోజన సదుపాయం కల్పించడంతో పాటు అన్ని పనులను పర్యవేక్షించి కార్యక్రమం విజయవంతంగా జరగడానికి కృషి చేశారు. వన్ డే వర్క్షాప్ నిర్వహించాలనుకునే వారి కోసం నిర్వహించిన ఈ ప్రత్యేక శిక్షణ కార్యక్రమం ట్రైనీస్కు ఎంతగానో ఉపయోగపడింది. ఏప్రిల్ 4న ప్రారంభమైన ఈ కార్యక్రమం ఏప్రిల్ 6 వరకు కొనసాగనుంది.
క్రౌన్ రియల్ ఎస్టేట్ నిర్వహణలో నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానము సత్సంగ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా Kavali senior pyramid master Sai Lakshmi పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎందుకు చేయాలి అనే అంశం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వాహకులు మున్వర్ బాషా, కావలి పిరమిడ్ మాస్టర్లు జ్ఞానదాత సాయి లక్ష్మికి కృతజ్ఞతాపూర్వకంగా పూల మొక్కను బహుకరించి ధన్యవాదాలు తెలియజేశారు.
వింటూ ఉన్నాం. ఈ ధ్యానం అనేది ఎందుకు చేయాలి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. అంటే కేవలం ఇది ఆరోగ్యానికో, ఇది మానసిక సమస్యలకో, ఆర్థిక సమస్యలకో వీటి కోసం కాదు. ధ్యానం అంటే ఆత్మజ్ఞానం కోసం భగవంతుడిని చేరే మార్గం ఏదైనా ఉంది అంటే అది ధ్యానం ద్వారా మాత్రమే అని నేను తెలుసుకున్నాను. ఇంకా అంటే.
PSSM Piduguralla new energy working group ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి మందిరంలో 21 రోజుల ధ్యాన యజ్ఞ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 5వ రోజు విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ధ్యాన సాధన, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
PSSM ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా పెదవడుగూరు మండలం కాశపల్లి గ్రామంలోని సుంకాలమ్మ గుడిలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామచంద్ర పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మన పనులు సక్రమంగా జరగాలంటే ధ్యానం చేయాలని సూచించారు. అలాగే ఎన్ని పనులున్నా ధ్యానం చేయాలని, ధ్యాన ప్రచారం చేయాలని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసులు, సరోజమ్మ, లక్ష్మి, నరసమ్మ, ఆదిరెడ్డిల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
కావాలంటే, పరిపూర్ణ స్థితికి తెచ్చుకోవాలంటే సాధన అత్యంత అవసరం. సాధనమున పనులు సమకూరు ధనులైన. అద్భుతంగా ఆ జన్మని, ఆ మానవ జన్మని పరిపూర్ణత చేసుకుంటున్నాం ధ్యాన సాధన ద్వారా. మీ ఇద్దరు ఇట్లా వచ్చి కూర్చుంటే బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ కూడా ఎదురు కూర్చోండి, గోడ కొద్దు, గోడ ఇంకో దగ్గర కుర్చీ మీద కూర్చోండి. మనకి ఎన్ని పనులున్నా ఆ పనులు సక్రమంగా కావాలంటే ధ్యానం అవసరం. అది ఆధ్యాత్మిక పని కానీ ప్రాపంచిక పనులు కానీ. ఆ రోజు చెప్పినట్టున్నాను, 10 పనులున్నా భోజనం చేయాలి. 10 పనులున్నాయని చెప్పి భోజనం చేయకోకుండా ఇంకో 2 పనులు ఎక్కువ చేయొచ్చు, కానీ అలసిపోతాం. పళ్ళు కానీ కాయగూరలు కానీ మంచి అద్భుతమైన శాకాహారం తీసుకుంటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. 10 పనులున్నా భోజనం చేయాలి, 100 పనులున్నా స్నానం చేయాలి. 100 పనులు ఉన్నాయి కదా, నేను ఈరోజు కాదులే రేపు చేస్తాను స్నానము, 3 రోజులకే మనకే చెప్తుంది మన శరీరము, ఏ స్నానం చేయని చెప్పి. అంటే 100 పనులున్నా
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పద్మావతి, నన్నూరి వాసంతిలి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. మహాపురుషులందరూ ఈ సృష్టి కోసమే పుట్టారని, సృష్టిని కాపాడేందుకు కృషి చేశారని తెలియజేశారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత పద్మావతిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
తెలుసు కదా ఛత్రపతి శివాజీ ఎంత అద్భుతంగా చేశారు ఈ భూమి కోసం, ఈ సృష్టి కోసం. నా జన్మలన్నీ ఈ సృష్టి కోసమే, ఈ సృష్టి కోసమే పుట్టాను, ఈ సృష్టి కోసమే పెరిగాను, ఈ సృష్టి కోసమే పోయాను. మొత్తం ఈ సృష్టి బాగుండాలి అని, ఈ సృష్టిని కాపాడాలి అని 1,00,000 సంవత్సరాల తపస్సు చేసి వచ్చాను ఇప్పుడు. ఎందుకు అని అంటే, ఆ రోజు మహాభారతంలో నేను కృష్ణ రథ సారథి, కృష్ణుడికి రథ సారథిని వచ్చిన రోజే నాకు సృష్టి చెప్పింది. కృష్ణ భగవాన్ ప్రత్యక్షమై చెప్పారు, నువ్వు నా రథ సారథివి, సతీ సక్కుబాయివి, సతీ సావిత్రివి, సతీ సావిత్రి. నేను ఆ జన్మలో సత్యవంతుణ్ణి ఒక్కసారే కాపాడింది సతీ సావిత్రి. ఈ జన్మలో 16 సార్లు కాపాడాను నేను నా భర్తను, 16 సార్లు ఈ జన్మలో. ఎందుకు అని అంటే అనుభవం కోసం, అనుభవం కోసం. నా జన్మ ఏవైతే ఉన్నాయో అన్ని జన్మలు మాతార్ బాబాజీకి గురు పరంపరలో క్రియాయోగా సెల్ఫ్ రియలైజేషన్ అనే సంస్థ, పరమహంస యోగానంద అనే ఒక గురువు, ఒక యోగి ఆత్మకథ అందరికీ పరిచయం ఉంటుంది. అంటే అందరూ కొత్త వాళ్ళేమో ఇక్కడ కదా మేడం, పాత వాళ్ళేమో. ఒక యోగి ఆత్మకథ, ఒక యోగి ఆత్మకథ.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. సంతోషమే సగం బలమని, ఎప్పుడూ సంతోషంగా ఉండాలన్నారు. మనలోనే శాంతి ఉందని తెలియజేశారు. ఎప్పుడూ సానుకూల మాటలే మాట్లాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
సంతోషంగా ఉండాల. ఆ సంతోషమే సగము బలము. ఊరికే చెప్పాలి పెద్దోళ్ళు, సంతోషమే సగము బలము అని. సంతోషంగా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామండి మనం. అది చూడండి, మీ బాడీ తేలిపోయినట్లుంటుంది. అదే ఒకసారి బాధపడి ఏడ్చినామంటే కుంగిపోతాం, ఇట్లా పడిపోతాం, నీరసం వస్తుంది, పడిపోతా అంటాం. అశాంతిని దూరం చేసి శాంతి కోసం మనం వెతుక్కోవాలి. ఎక్కడుంది శాంతి? నీలోనే ఉంది శాంతి. ఎక్కడో అమ్మరు, డబ్బులు పెట్టి కొనుక్కోవాలనేది లేదు. శాంతిని మన దగ్గర ఉంది. ఆ శాంతిని మనం వెతుక్కోవాలి. ఎక్కడుంది, ఎక్కడుంది, లోపలికి పోవాలి, లోపలికి పోవాలి, లోపలికి వెతకాలి.
పేదరికంతో ఏడవకుండా సంపద సృష్టించుకోవాలి. పేదరికంలో ఉన్నాను నేను, పేదరికంలో ఉన్నాను నేను ఎవరైనా కదిలించింది అనుకో, ఏం చెప్తావులే మేడం మా బతుకులు ఇలా ఉన్నాయి, ఏం ఎవరైనా ఏమ్మా బాగున్నావు అంటే సూపర్ మేడం, ఏమో మాట అంటే సరిపోతుందా? బాగా చెప్తావు, నా దగ్గర డబ్బులు లేకుంటే ఎట్లంటా డబ్బులు ఉన్నాయి అని. నువ్వు డబ్బులు లేకపోయినా నేను డబ్బులు ఉన్నాయమ్మా, ఏమ్మా బాగున్నావు అంటే బాగున్నానంటే అలా పోతూ పోతూ నువ్వు ఎప్పుడో ఎవరికో సహాయం చేసింటాం, అక్క ఆ రోజు చేసింది ఇంత పట్టు ఇస్తుందేమో, ఎందుకు అనుకోకుండా ఉన్నారు? మన నోటి మాట నుదుటికి రాతని ఎందుకు చెప్తున్నాడు పత్రి సారు? ఎప్పటికి కూడా మనం ఉంది అనుకుంటే ఉంది. బిజినెస్ ఏమ్మా బిజినెస్ సూపర్, ఇక్కడ జరిగిండదు, పైసా కూడా బోని అయిండదు, కానీ సూపర్ సూపర్ అంటే వెంటనే అక్కడ నుండి వచ్చి బోని చేస్తుంది. ఈ సూపర్ అనే మాటలో నీకు అక్కడ పని జరుగుతుంది. ఏం చేస్తావులే నా బతుకుంతే, ఏముంది నీ బతుకు అంతే, తదాస్తు ఉంటారు రెడీగా మాస్టర్లు ఎవరైనా కానీ. ఆ మాస్టర్లు ఎప్పుడైతే మనం మంచి కోరుకుంటే మంచి చేస్తాడు. ధ్యానం బాగా కుదురుతుంది, ఒక అబద్ధం చెప్తాం, సూపర్ భలే కుదురుతుంది, నేనైతే నాకు ఆత్మదర్శనం అవుతుంది, విశ్వదర్శనం అనండి. ఏమైంది ఒక మాట అంటే తప్ప, నిజంగా ఆత్మదర్శనం మరుసటి రోజు జరుగుతుందేమో, ఎందుకు అనుకోవాలి మనము? అంతే, ధ్యానం కుదరకపోయినా ధ్యానం బాగా కుదురుతుంది అనుకోవాలి. అలా అన్నప్పుడు ఏమవుతుందంటే కుదరకపోయినా కూడా మనకు చక్కగా ధ్యానం కుదురుతుంది. ఇవన్నీ పాజిటివ్ మాటలు మాస్టర్స్, ఇవన్నీ కొత్త మాటలు ఏం కాదు, అన్నీ మంచి తెలిసిన మాటలే పాజిటివ్. మనం అందుకే Patri sir no negative things, only positive thing. మనం ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడాలి, చెడ్డ మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడు బాగలేకపోయినా బాగుంది అనాలి. ఆ మాటల వల్లే నువ్వు ఉన్న.
ధ్యాన సప్తాహంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేటలో సామూహిక ధ్యానము సజ్జన సాంగత్యము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాలుగవ రోజు జ్ఞానదాతగా గురుస్వామి శంకర్ విచ్చేసి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధన ద్వారా సంపూర్ణ ఆరోగ్యము, చేస్తున్న పనిలో ప్రావీణ్యత వస్తుందని వివరించారు. ధ్యానం చేసే వారి ఇల్లు ఒక శక్తి క్షేత్రంగా మారుతుందని తెలిపారు. దేశాయిపేటకు చెందిన పిరమిడ్ మాస్టర్లు చంద్రకళ, భీమ్రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో దేశాయిపేటకు చెందిన సమస్త ధ్యాన బంధువులు పాల్గొన్నారు.
PSSM ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలోని జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ దర్గమిట్ట నేతాజీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విశ్వశక్తి శరీరంలోకి అపారంగా ప్రవేశిస్తుందని తెలియజేశారు. ధ్యానం మహత్తరమైనదని, శక్తివంతమైనదని వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
అప్పుడు విశ్వమయ ప్రాణశక్తి మన లోపలికి అపారంగా ప్రవహిస్తుంది. ఎవరు కళ్ళు తెరవరాదు. కళ్ళు తెరిస్తే రోగము, కళ్ళు మూస్తే యోగము. నీట మునిగితే స్నానము, నీలో నీవు మునిగితే ధ్యానం. శరీరానికి ఆహారము, ఆత్మకు ప్రత్యాహారము, కాస్మిక్ ఎనర్జీ. ఎంత గొప్పదో ధ్యానం, ఎంత మహత్తరమైందో ధ్యానం, ఎంత శక్తివంతమైందో ధ్యానం. కేవలము మనము మన శ్వాస, ఒక్క ఆలోచన కూడా వద్దు. మన దృష్టి అంతా మన గురువు మీద ఉండాలి. మన గురువు ఎవరయ్యా అంటే మన శ్వాస. ఏ మంత్రము లేదు, ఏ రూపము లేదు, ఏ నామము లేదు. కేవలము మనము మన శ్వాస. ప్రతి శ్వాసను గమనించాలి. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి అన్నాడు యోగి వేమన. ఊపిరిలో దేవుడున్నాడు యోగీంద్రులకు అన్నాడు అన్నమాచార్యుల వారు. కాయపు ఊపిరి ఎందు గని ఉన్నదన్నాడు. గని ఉంది శ్వాసలో, ఆ గనిని కొల్లగొట్టుకోవాలి. ఎంత ధ్యానం చేస్తాం అంత లబ్ధి పొందుతాం. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 208వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగేంద్ర హాజరే రమణ మహర్షి గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం భగవద్గీత శ్లోకాలు, ధ్యాన గీతాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నాగేంద్ర, మగ్గం నరసింహులు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
శరీరాన్ని ఆత్మ వేసుకుంది.
ఆత్మ వేసుకుంది. అలాగే ఆ రమణ మహర్షి గురువు గారికి శరీరం అనే తొడుగు నేను వేసుకున్నాను కదా, శరీరం అనే తొడుగు నేను వేసుకున్నా, ఈ శరీరం నేను కాదు, నేను అంటే ఆత్మను, అహం ఆత్మ గుడాకేశ, నేను ఆత్మను. ఆయన సత్యం తెలుసుకున్నాడు. అందుకే ఆయనకు దుఃఖం లేదు, బాధ లేదు, ఏడుపు లేదు, భయం లేదు, ఏమీ లేదు. ఆయన ఏమీ లేకుండా శరీరం పైన బట్ట కూడా లేకుండా ఉన్నాడు. శరీరం పైన బట్ట కూడా లేకుండా ఉన్నాడు. కానీ ఎవరో ఊరికే అట్లా చుడితే నడుముకే ఓ పుట్టకోసి పెట్టుకునేవాడు అంతే. అది కూడా అవసరం లే. ఏమంటే వస్తా బట్టలు లేకుండా వచ్చింది ఈ ఆత్మ ఈ శరీరంలోకి, పోతా పోతా బట్టలు లేకుండా భూమిలో కప్పేస్తారు, మట్టిలో కప్పేస్తారు. ఇంకా మధ్యలో ఎందుకు ఇది? వచ్చేటప్పుడు ఏమి లేదు, పోయేటప్పుడు ఏమి లేదు, ఇంకా మధ్యలో దేనికి అని ఆయన ఒక సత్యం తెలుసుకున్నాడు, సత్యంలో జీవించాడు. సత్యం తెలుసుకున్న వాళ్ళు సత్యంలో జీవిస్తారు. ఎవరైతే సత్యం తెలుసుకోరో వాళ్ళు అసత్యంలో జీవిస్తుంటారు. ఆ సాంగ్ పోవాలని, ఈ సాంగ్ పోవాలని, టెంకాయలు కొట్టాలని, ఆ పూజ చేయాలని, ఉపవాసాలు ఉండాలని, ఒక పొద్దులు ఉండాలని, ఇది మంచి రోజు కాదు, ఇది చెడ్డ రోజు, ఇది అమావాస్య, ఇది పున్నమి, ఈ రోజు అష్టమి అంట.
కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా గనాదల్ గ్రామంలో మహాకర్ణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని గ్రామ వీధుల గుండా తిరుగుతూ ధ్యాన శాకాహార ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. అనంతరం శాకాహారం విశిష్టతను ప్రజలకు తెలియజేసి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని, ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
శాకాహారం తినండి, మరి ఆరోగ్యవంతులుగా జీవించండి. మొన్నటికి మొన్న మరి ప్రపంచాన్ని కుదిపేసిన మరి కరోనా కూడా మరి మాంసం దుకాణం నుంచి పుట్టింది అంటే మాంసం తినడం ఎంత పాపమో మరి దయచేసి ఆలోచించండి మిత్రులారా. మరి ఇక్కడ మహాపుణ్యక్షేత్రమైన ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ధ్యానులు, మరి ఇక్కడ ఎంతో మంది భక్తులు, మరి మంత్రాలయం లాంటి పట్టణ ఉన్న మన సమీపంలో ఉన్న మనం కూడా సంపూర్ణ శాకాహారులుగా మారి ఆ పవిత్రతని ప్రపంచానికి అంతా చాటుకుందాం మిత్రులారా. ఏ జీవిని చంపే హక్కు మనకి ఎవరికి లేదు. ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీయకూడదు.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో 365 రోజులు 365 మాస్టర్ల కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 194వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సునందమ్మ పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. అనంతరం ధ్యాన గీతాలను ఆలపించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ಪ್ರಣತಿಯಲ್ಲಿ.
ಮನವ ಹಂಬ ಭಕ್ತಿಯ ಮಾಡಿ, ಭಕ್ತಿ ಹಂಬ ಟೈಲವ ಹೆರೆದು, ಅಯ್ಯೋ ಅಂಬಿಗರಣ್ಣ ನೀ ನಿಜ ಶರಣ. ನೆಂಬಿದ ಭಕ್ತರನ ತುಂಬಿದ ವಳಿಯನ್ನ ತಟಸಿದ ಪೀಜಿ, ತಟಸಿದ ಪತ್ರೀಜಿ. ಭಕ್ತಿಯಂಬ ಟೈಲವ ಹೆರೆದು, ಆಕಾಶ ಹಂಬ ಶಿವನ ಅಂಬ ಜ್ಯೋತಿ ಮುಟಸಿ ಜ್ಯೋತಿ ಮುಟಸಿ, ಅಯ್ಯೋ ಅಂಬಿಗರಣ್ಣ ನೀ ನಿಜ ಶರಣ. ನೆಂಬಿದ ಭಕ್ತರನ ತುಂಬಿದ ವಳಿಯನ್ನ ತಟಸಿದ ಪತ್ರೀಜಿ, ತಟಸಿದ ಪತ್ರೀಜಿ. ಅಮ್ಮ ಪ್ರಿಮಿಡಿಯಲ್ಲಿ 18 ಸೂತ್ರವ ಬರುದಾರ, ಅಮ್ಮ ಪಿಡಿಯಲ್ಲಿ 18 ಸೂತ್ರವ ಬರುದಾರ, ಅಯ್ಯೋ ಅಂಬಿಗರಣ್ಣ ನೀ ನಿಜ ಶರಣ. ನೆಂಬಿದ ಭಕ್ತರನ ತುಂಬಿದ ವಳಿಯನ್ನ ತಟಸಿದ ಪತ್ರೀಜಿ, ತಟಸಿದ ಪತ್ರೀಜಿ.
365 రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా ఏప్రిల్ 6న హైదరాబాద్ బాలానగర్లో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగనుంది. Doctor BR Ambedkar Balanagar metro station metro pillar number 850 Naina convention centre నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. PSSM Navanathapuram కమిటీ నిర్వహణలో నిర్మల్ జిల్లా సోన్ మండలం సిద్దులకుంటలో ఏప్రిల్ 6న ధ్యాన జ్ఞాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదల్ అధ్యక్షులు భూపతిరాజు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలో శ్రీ వన్యసాయి ఆధ్యాత్మిక మహాధ్యాన మందిరం 3వ తృతీయ వార్షికోత్సవ వేడుకలు అలాగే మహాకరుణ శాకాహార ర్యాలీ ఏప్రిల్ 7న నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు Velagapudi Lakshmanarao, Abburi Koteswararao, M Venkatramaiah, K Vijayasarathi, K Kaladhar Reddy పాల్గొననున్నారు. Senior pyramid master R Lalithanjali నిర్వహణలో ఈ కార్యక్రమం జరగనుంది. ఇందులో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.